Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏడు గంటల నుండి ప్రతి ఒక్కరి ఇళ్లకు ఈ కానుకలు అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే మాకైతే ఈరోజు కానుకలు అయితే అందాయి. అయితే ఇచ్చినటువంటి కానుకలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన యొక్క వీడియోలు వాచ్ చేస్తుంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం ఏదైతే మనకు ప్రతి నెల రేషన్ కార్డులు ఉన్న వారికి మనకేంటంటే ఇంటి దగ్గరికే వచ్చి రేషన్ వెహికల్ మనకేంటంటే ఐదు కేజీల రేషన్తో పాటుగా మనకు అందించేటటువంటి చక్కెర కానివ్వచ్చు, అలాగే గోధుమలు కానివ్వచ్చు, గోధుమల తరువాత మనకు రాగి పిండి కూడా అయితే రీసెంట్గా అయితే పంపిణీ అయితే చేశారు. అయితే మనకు ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి మన యొక్క ఏపీ రాష్ట్రానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ముఖ్యమంత్రిగా అయితే మనకు ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి ఇప్పుడు మనకు ఈ నెలలో మనకి ఈ నెలలో మనకు రేపు ఈ ఉదయం ఏడు గంటల నుండి మనకు ఈ నెలలో ఈ నెలకు సంబంధించి మనకేంటంటే రేషన్ వెహికలే మన ఇళ్ల దగ్గరికి అయితే వస్తుందండి. సో వచ్చిన తర్వాత మీ యొక్క రేషన్ కార్డు నంబర్ అనేది వారు ఎంటర్ చేసుకొని మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటారో ఆ సభ్యులందరికీ కేజీ ఒక్కొక్క సభ్యునికి ఐదు కేజీల రేషన్ అనేది పంపిణీ చేస్తారు. రేషన్తో పాటుగా మీకు అందించేటటువంటి చక్కెర ప్యాకెట్ కానివ్వచ్చు, అలాగే మీకు అందించేటటువంటి రాగి పిండి ప్యాకెట్ కానివ్వచ్చు, అలాగే మనకు గోధుమ పిండి గోధుమలు, సో పప్పు పప్పుల ప్యాకెట్ ఏదైతే ఉందో అది కూడా అయితే అందించడం అయితే జరుగుతుందండి. అయితే ఈ మనకు రేషన్ కార్డులు ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కానీ మీ దగ్గర ఆధార్ కార్డు ఉన్నా కానీ వారైతే అందించడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు వేరే ప్రాంతంలో ఎక్కడైనా ఉన్నా కానీ సో వారందరికీ ఏంటంటే రేషన్ కార్డు నెంబరు మీ యొక్క ఫోన్లో ఏదైనా ఫోటో తీసుకుని ఉన్నా కానీ ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి వారికి అయితే అందించడం అయితే జరుగుతుందండి. అయితే చాలామంది ఏంటంటే కొత్త ప్రభుత్వం మారింది కదా, సో మనకు గత ప్రభుత్వంలో ఏదైతే రేషన్ వెహికల్ ద్వారా మనకు ఎవరైతే వాలంటీర్ ఉన్నారో వారి వారి చేత అందిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడింది కదా, సో ఈ నెలలో మాకు ఏ విధంగా అందిస్తారు ఏంటి అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉండేదండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో మాత్రం మనకు రేషన్ వెహికల్ ద్వారా మీ ఇళ్ళ దగ్గరికే వచ్చి ఈ సరుకులు ఏవైతే ఉన్నాయో ఈ సరుకులు అనేది మనకు పంపిణీ అయితే చేయబోతున్నారు రేషన్ కార్డుదారులకు. అలాగే మనకు నెక్స్ట్ నెల చూసుకున్నట్లయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి డెసిషన్ అనేది తీసుకుంటారు. అయితే మనకు వాలంటీర్ వ్యవస్థ కూడా మనం మేము తీసివేయము, వాలంటీర్ వ్యవస్థను కూడా అయితే పెడతామని చెప్పేసి కూడా అయితే రీసెంట్గా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మనకు ఈ రేషన్కి సంబంధించినటువంటి ఏదైతే మనకు ఈ వస్తువులు పంపిణీ చేస్తున్నారో ఈ వస్తువులు కూడా మనకేంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారానే గత ప్రభుత్వంలో ఏ విధంగా మనకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనను యూస్ చేసుకొని అంటే వాలంటీర్లను పెట్టి సో ప్రతి ఇంటి దగ్గరికి సో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో వారి చేత ఏంటంటే ఈ రేషన్కి సంబంధించినటువంటి వస్తువులు అందించే విధంగా కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు ఇప్పుడు కూడా ఏంటంటే మనకు వాలంటీర్ వ్యవస్థ అనేది ఆల్మోస్ట్ అయితే కొనసాగే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే కూడా వాలంటీర్లతోనే ఆల్మోస్ట్ ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. అయితే గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే వాలంటీర్లతో ప్రతి నెల వారి ఇంటికి అంటే పెన్షన్ లబ్ధిదారులు వారి ఇంటికి వెళ్ళి సో పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సో మనకు పెన్షన్లకు సంబంధించి వాలంటీర్లతో పంపిణీ చేస్తారా, లేదంటే కనుక మేమే ఎక్కడైనా డైరెక్ట్గా వెళ్ళి లైన్లలో నిలబడుకొని మేము పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది తీసుకోవాలని చెప్పేసి చాలామంది పెన్షన్దారుల్లో ఇది ఒక ఆందోళనగా అంటే వారు ఆలోచించుకుంటూ ఉన్నారండి. అయితే పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది సో వాలంటీర్లతోనే ఆల్మోస్ట్ అయితే పంపిణీ చేసే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు పలు ప్రసంగాల్లో వాలంటీర్ వ్యవస్థను మేము రద్దు చేయము, వాలంటీర్లతోనే మీ యొక్క పెన్షన్ అయితే అందిస్తాము. సో మీ యొక్క పెన్షన్ ఏదైతే మేము పెంచినటువంటి పెన్షన్ నాలుగు వేలు ఉంది, అలాగే మనకు నాలుగు వేలతో పాటుగా మనకు ఎక్స్ట్రాగా ఒక మూడు వేలు యాడ్ చేసి మనకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారండి. అలాగే మనకు వాలంటీర్లను అయితే తొలగించే అవకాశం అయితే లేదని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అలాగే మనకు ఈ కానుకలు అనేవి మనకు ఆల్మోస్ట్ ఏంటంటే మనకు పదిహేనో తేదీ వరకు మీకైతే పంపిణీ అయితే చేస్తారు. తప్పనిసరిగా మీరు తీసుకోండి. ఆల్ ఆల్రెడీ మనకు నిన్నైతే మనకు ఈ కానుకలు అనేది రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే మాకు రేషన్తో పాటుగా మిగిలినటువంటి చక్కెర, పప్పులు, అలాగే రాగిపిండి ఇవైతే అందించారండి. అయితే మనకు నెక్స్ట్ మంత్ నుండి ఇది మనకు ఏ విధంగా పంపిణీ చేస్తారు ఏంటి అని చెప్పేసి అయితే మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంది. అలాగే పెన్షన్లకు సంబంధించి కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అధికారులు కసరత్తు అయితే ప్రారంభించారు. నాలుగు వేల పెన్షన్ల పెంపుతో పాటు దివ్యాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయలు పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. ఏప్రిల్ నుండి అమలు చేస్తామని చెప్పేసి టీడీపీ జనసేన తన మేనిఫెస్టోలో ప్రకటించారు. పెన్షన్లు వచ్చేసి జూలై ఒకటిన ఒకటవ తేదీన అందిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. సో దీంతో అధికారులు కసరత్తు అయితే ప్రారంభించారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు పాయింట్ ముప్పై లక్షల మంది పెన్షన్లు లబ్ధిదారులు ఉండగా వీరి యొక్క పెన్షన్ కోసం వెయ్యిన్ని తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అయితే ఏప్రిల్ నుండి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంపు అమలు చేస్తే కనుక ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు, అనగా జూలై ఒకటిన ఇచ్చే పెన్షను నాలుగు వేలతో పాటు ఏప్రిల్ నుండి వెయ్యి వెయ్యి చొప్పున మూడు వేల రూపాయల వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇందుకు జూలై ఒకటి నుండి పెన్షన్లు పంపిణీ చేయడానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అవుతుందని చెప్పేసి అధికారులు ప్రాథమికంగా అంచనా అయితే వేశారు. అలాగే మనకు ఆగస్టు నుండి అయితే నెలకు వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వ్యయం అయితే అవుతుందని చెప్పేసి అధికారులు అయితే తేల్చారు. ఈ మేరకు ప్రభుత్వానికి రిపోర్ట్ అయితే చేయబో చేరనున్నారు.
అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది దివ్యాంగులు అయితే పెన్షన్లు అయితే పొందుతూ ఉన్నారు. వీరికి ప్రభుత్వం వచ్చేసి మూడు వేలు పెన్షన్లు అనేది తీసుకుంటుండగా వీరి యొక్క పెన్షన్ ఆరు వేలు అయితే పెంచుతామని చెప్పేసి కూటమి నేతలు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారు. ఇవి కాకుండా పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి పెన్షన్ అనేది పదిహేను వేల రూపాయలు పెన్షన్ అయితే అందించేందుకు సిద్ధమవుతున్నారని చెప్పేసి, అలాగే కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు పెన్షన్ అందించాలని చెప్పేసి అధికారులు అర్హ అర్హుల యొక్క వివరాలు సేకరిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, అలాగే మనకు బీసీ, మైనారిటీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వీరందరూ యాభై సంవత్సరాలకే పెన్షన్ అనేది ఈజీగా అప్లై చేసుకునే రూల్ను కూడా అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురాబోతున్నారండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వీళ్లకు మూడు నెలలకు సంబంధించి వెయ్యి వెయ్యి వేసిస్తామని చెప్పేసి ఆల్రెడీ మనకు ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ వెయ్యి వెయ్యి వేసి ఇవ్వడంలో మనకేంటంటే వీరికి ఏంటంటే ఈ ఇప్పుడు ఏదైతే నాలుగు వేలు పెంచుతున్నారు కదా, నాలుగు వేలు ప్లస్ మూడు వేలు టోటల్గా ఏడు వేల రూపాయలు అయితే రాబోతుంది. అలాగే మనకు ఈ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు మాత్రం ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే మనకు అసలు ఇక్కడ మనకు ఎవరైతే వైకల్యానికి గురై ఉంటారో, టోటల్గా వైకల్యానికి గురై ఉంటారో, మంచం మంచాల అంటే మంచాన బారిన పడి ఉంటారో, లేవలేని స్థితిలో ఉంటారో వారికి మాత్రం టోటల్గా పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. అలాగే మనకు ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉంటారు కదా, సో డయాలసిస్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కానివచ్చు. అలాగే తలసేమియా బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏంటంటే టోటల్గా పదివేల రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే ఇస్తారు. అయితే మనకు గత ప్రభుత్వంలో పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలంటే మనకు ఆల్మోస్ట్ అరవై సంవత్సరాలు నిండి ఉంటేనే మనం పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉండేది. అయితే ఇప్పుడు మాత్రం నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, గవర్నమెంట్ ఏదైతే ఉందో మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు, సో బీసీలకు సంబంధించి, మైనార్టీలకు సంబంధించి, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి యాభై సంవత్సరాలకే మీరు పెన్షన్కి సంబంధించి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో యాభై సంవత్సరాలు ఉంటే కనుక మీరు ఎలిజిబిలిటీ అయితే కనుక తప్పనిసరిగా అప్లై చేసేయండి. మీ వాళ్ళు వెరిఫికేషన్ చేసి మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో వస్తుందో లేదో అప్పుడు మీకు డిసైడ్ చేస్తారు. సో ఒకవేళ ప్రభుత్వం ఇచ్చినటువంటి విధి విధానాలకు లోబడి ఉంటే మీరు ఎలిజిబుల్ లిస్ట్లో వస్తారు. ఒకవేళ క్రాస్ అయి ఉంటే కనుక మీకు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో వేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. రేపైతే మనకు ఏడు గంటల నుండి కానుకలు పంపిణీ చేస్తారు, తప్పనిసరిగా తీసుకోండి. మళ్ళీ మనకు నెక్స్ట్ మంత్ మనకు ఏ విధంగా పంపిణీ చేస్తారనేది ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా వీడియో చేస్తాను. Thanks for watching this video. All the best.